Save soil one and all. ఈరోజు మనం 2024 సెప్టెంబర్ 10వ తారీఖున తాడిమర్రి చంద్రశేఖర్ రెడ్డి గారి యొక్క బత్తాయి తోటలో ఉన్నాం. ముఖ్యంగా బత్తాయి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, మా పొలాల్లో పూతలు సరిగా రావడం లేదు, పూతలు పిందెలు సరిగా కన్వర్ట్ అవ్వడం లేదు, పిందెలు రాలిపోతున్నాయి అనేటువంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఎందుకంటే 2024 సంవత్సరంలో విపరీతమైనటువంటి వాతావరణం అటు ఇటు తేల్చుకోలేనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా చంద్రశేఖర్ రెడ్డి సార్ యొక్క తోటలో మీరు గమనించుకున్నట్లయితే కనుక పూత మొత్తం కూడా పిందెగా కన్వర్ట్ అయిపోయి రెక్క అంతా ఇడగడం జరిగింది. అంటే బత్తాయి పండించేటువంటి రైతులకు తెలుసు ఈ విధంగా. అంటే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక మొత్తం భాగంలో కూడా పూత అంతా రెక్క ఇడగడానికి సిద్ధంగా ఉంది. ఏ విధమైనటువంటి పూత వచ్చింటే ఈ విధమైనటువంటి రెక్క ఇడగడం ఉంటుందో రైతు సోదరులకు అర్థమవుతుంది. కానీ ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా పూత ఎలా వచ్చింది, ఇలా ఈ విధంగా పిందె ఎలా పట్టింది అనేది ప్రతి ఒక్క రైతు సోదరుడికి తెలుసుకోవాలన్నటువంటి ఉత్సాహం ఉంటుంది. ఏ విధంగా అంటే పూతలు రావడమే కష్టంగా ఉంది. పూతలు రావడంతో పాటుగా అంటే ఇక్కడ మీరు చూస్తున్నారు ఏ విధమైనటువంటి అంటే ఇక్కడ రెక్కంతా ఇడగడం జరిగింది. పిందె కొంచెం పెద్దగా అయితే గనక మీకు ఏ విధమైనటువంటి కాపుతో ఉంటుందో బత్తాయి పండించే రైతులకు బాగా తెలుసు. కాకపోతే పూతలే రానటువంటి సమయంలో ఈ విధమైనటువంటి కాపుతో అదేవిధంగా ఈ విధమైనటువంటి పిందెతో తోట ఎలా ఉంది ఒకసారి చంద్రశేఖర్ రెడ్డి సార్తో మాట్లాడి మనం తెలుసుకుందాం. సో చంద్రశేఖర్ రెడ్డి గారితో మనం మాట్లాడే ముందు ఇంత అద్భుతంగా పూత రావడానికి ముఖ్య కారణం ఏంటి, సార్ ఎలాంటి పద్ధతులు అవలంబించారు, సార్ మాటల్లో ఒకసారి మనం తెలుసుకోవడం జరుగుతుంది. సార్ చంద్రశేఖర్ రెడ్డి సార్ నమస్తే సార్. సార్ చంద్రశేఖర్ రెడ్డి సార్, మీ మండలంలో కావచ్చు లేదంటే ఈ జిల్లాలో, అంటే మీరు అంత సుపరిచితులు. మీ మండలంలో ఇప్పుడు అందరూ బత్తాయి రైతులు ఆల్మోస్ట్ అందరూ పంటకు వెళ్ళారు. పంటకు వెళ్ళిన క్రమంలో రైతులందరూ ఏంటంటే పూతలు సరిగా రాలేదు, ఈ సంవత్సరం గేరంగం కాపు ఫెయిల్యూర్ అయింది, మావి వాడు సరిగా రాలేదు, ఒకవేళ వాడు వచ్చినా కూడా ఇగుర్లు కొట్టింది కానీ పూతలు సరిగా రాలేదు అంటున్నారు. అంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు వచ్చినటువంటి అంటే ఎక్కడైనా సరే మనకు పూత మొత్తం వచ్చి రెక్కంతా విడిగిపోయి ఎక్కడ తోటలో ఏ భాగంలో చూసుకున్నా మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. అంటే ఈ కొమ్మ భాగం చూసుకుంటే జస్ట్ ఈ కొమ్మ భాగంలోనే రెక్కంతా విడిగిపోయి దాదాపు ఒక 50-60 పిందెలుగా మారుతున్నటువంటి రెక్కలు ఇడిగినటువంటి పూత ఉంది. అంటే మనం తోట మొత్తం చూడొచ్చు. అంటే దాదాపుగా ఈ తోట విస్తీర్ణం చూసుకుంటే కనుక మొత్తం కూడా తోట భాగంలో పూత అనేది మొత్తం రెక్కగా విడుగుతూ ఉంది, అంటే పిందెగా ఏర్పడుతుంది. చంద్రశేఖర్ రెడ్డి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, చంద్రశేఖర్ రెడ్డి సార్, మీరు వెళ్తున్న క్రమంలో ఈ సంవత్సరం వాడు సరిగా రాలేదు, అయినా కూడా మీ తోటలో పూత ఇంత అద్భుతంగా వచ్చింది, పూత పిందెగా కన్వర్ట్ అవుతుంది. సో మీరు ఏమేమి పద్ధతులు చేశారు సార్?
మునుపటి దాదాపు 5 ఏళ్ళ 6 ఏళ్ళ నుంచి మేము బత్తాయి సమస్యలు రైతులు చాలా మునిగిపోతున్నారు. సరైనటువంటి సలహాదారులు లేక ఏ టైంలో ఏ మందులు వాడాలా, ఏ టైంలో దిక్కులో ఏ మందులు అనేది మాకు తెలియక కేవలం ఫర్టిలైజర్స్కి సంబంధించిన వాళ్ళు ఏవిస్తే ఆ మందులు కొట్టి చాలా రైతులు మొత్తం టోటల్గా చాలా నష్టపోతున్నారు. అదే క్రమంలో నాకు యూట్యూబ్లో ఈయన సుబ్బు అనే వ్యక్తి నాకు యూట్యూబ్ ద్వారా ఆ నెంబర్ తీసుకొని కానీ కాల్ చేస్తే ఆయన మా తోట ఇట్లుందంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి ఫస్ట్ ఆయన ఇటు కావడం, తోట చూడము, ఆయన సలహాలు పాటించి ఈరోజు ఆయన ఇచ్చిన మందులు ఏ ఉన్నాయో అవి సక్రమైన పద్ధతిలో ఆయన ఏం చెప్పింటే ఆ స్ప్రే మందులు అయితేనేమి, ఆ దుక్కిలో వేసేటివి గుళికలు కానీ ప్రతిదీ కూడా ఆయన సలహాలు పాటించి ఈరోజు నా జీవితంలో ఎప్పుడు కూడా నా తోట ఇంత అద్భుతంగా ఉంటుందనేది నన్ను కళలో కూడా నేను చూడను అనుకున్నాను. కానీ ఈ సుబ్బు ద్వారా నేను ఈరోజు ఈ తోట ఇంత ఆనందంగా ఉందంటే కేవలము ఆయన అడ్వైజర్, ఆయన సలహా అని చెప్పి ఈరోజు రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే మనం పెట్టుబడులు పెడతాన్నాము. ఇప్పుడు మాకు కొన్ని విషయాలు తెలియవు, ఈయన ద్వారా తెలుసుకుని ఇప్పుడు స్ప్రే మందులు కొడతాన్నాము. స్ప్రే మందులు కొట్టిన తర్వాత వర్షం వస్తే ఎప్పుడు స్టాప్ చేయాలా, వర్షం వస్తే ఎంత టైం ఉంటుందని నాకు ఇంతవరకు తెలియదు. కానీ వ్యవసాయదారులు నాకు మన డిపార్ట్మెంట్ కొల్ల చాలా మంది నాకు పరిచయాలు ఉన్నాయి. కానీ ఈయన చెప్పిన తర్వాత ఏ టైంలో మందులు కొట్టాలా, టైం వచ్చిన తర్వాత ఎంతవరకు పనిచేసి మేమేమనుకుంటామంటే ఈ మందులు కొట్టిన వెంటనే పోతే మళ్ళీ వెంటనే మరుసటి దినము మళ్ళీ అదే మందులు కొట్టేవాళ్ళము. దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ విషయాలు పూర్తిగా రైతులకు తెలియవు. ఈ బత్తాయి గురించి మటుకు ఈరోజు ఇంత ఆనందంగా ఉందంటే కేవలము ఈయన అడ్వైజర్ అని చెప్పి ఈ సియాన్ కంపెనీ, ఇది పార్ట్ బి
And head Srion company sir. Sir Srion, అవును సార్. సార్ యాక్చువల్గా ఓకే, అంటే ఇంత అద్భుతంగా పూత రావడానికి సారు సాయిల్ అప్లికేషన్ ఏం చేశారు, అదేవిధంగా మొదటి పిచికారీ ఏం చేశారు, అదేవిధంగా రెండో పిచికారీ ఏం చేశారు అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీరు ఫర్టిలైజర్ సాయిల్ అప్లికేషన్లో డిఏపి ప్రతి 100 చెట్లకు ఒక డిఏపి, అదేవిధంగా పొటాషియం, అదేవిధంగా రైజాన్ గుళికలు ప్రతి 100 చెట్లకు 10 కిలోల రైజాన్ గుళికలు, మైక్రోబీ 99 అనేది 1 లీటర్ మొత్తం అంతా కలిపేసి ప్రతి చెట్టుకు పెట్టారు.
డిఏపి పొటాష్ రైజాన్ గుళికలు గుళికలు 1 లీటర్ చెట్టుకు పెట్టిన
పెట్టిన తర్వాత సార్ ఏం చేశారంటే, పట్టిన తర్వాత వాటర్ వదిలిన తర్వాత మోసులు వచ్చిన తర్వాత మొదటి స్ప్రేలో ఈ యొక్క జీనాన్, అదేవిధంగా బోరోటూరన్తో పాటుగా పురుగు మందుని ఎకరానికి అంటే ఇక్కడ లీటర్ నీటికి జీనాన్ 2 ml, అదేవిధంగా బోరోటూరన్ అనేటువంటి మందును 2 ml చొప్పున దీంతో పాటు పురుగు మందు కలిపి కొట్టుకోవడం అనేది జరిగింది.
G9 Boro 2.
అదేవిధంగా సార్ ఇప్పుడు చెప్పండి, ఈ జీనాన్ బోరోటూరన్ తర్వాత పురుగు మందుతో కలిపి స్ప్రే చేశారు. చేసిన తర్వాత ఏం కనపడింది సార్ మీ తోటలో?
యాక్చువల్గా ఆకు చాలా మంచి గ్రోత్ వచ్చింది. దానివల్ల పిండి కూడా మగ్గ చాలా సైజు వచ్చింది.
ఆకు అంటే ఇక్కడ
ఆ సైజు వచ్చింది కాబట్టి మగ్గ ఇప్పుడు పిండి నిలబడింది.
పిందె నిలబడింది,
మునుపట మేము ఉన్నప్పుడు మగ్గ సన్నగా ఉండి పిండి రాలిపోతుంది, దాదాపు 70% రాలిపోతుంది, 30% మిగులుతుంది.
మిగులుతాను
ఈసారి అట్లా లేకుండా 80% నిలబడేటట్లు ఉంది ఈరోజు.
నిలబడేటట్లుంది. ఓకే, తర్వాత సార్ రెండో స్ప్రేలో అంటే పూత అంతా మొగ్గ అంతా వచ్చిన తర్వాత రెండో స్ప్రేలో మీరు చూసుకుంటే కనుక Srion energy అనేటువంటి మందును లీటర్ నీటికి 2 ml చొప్పున, అదేవిధంగా పాట్ బి అనేటువంటి మందును 2 గ్రాములు లీటర్ నీటి చొప్పున పురుగు మందుతో కలిపి స్ప్రే చేయడం జరిగింది. సార్ ఈ స్ప్రే చేసిన తర్వాత మీ తోటలో ఏం తేడా గమనించారు?
తేడా అంటే చెట్లు బాగా నాణ్యతగా రావడము, ఆకులు బాగా చేదస్సుగా బాగా కాంతిగా కనపడుతున్నాయి ఈ మందు వలన.
పూత అంటే విడిగిన విధానం కావచ్చు, పూత అంటే ఇప్పుడు మీరు పిందెగా కన్వర్ట్ అవుతుంది కదా, పూత పిందెగా కన్వర్ట్ అవుతున్నటువంటి క్రమంలో అంటే మామూలుగా ఇంతకుముందు మీరు చూసుకుంటే కనుక ఇంత హెవీగా పూత వచ్చినప్పుడు పూత పిందెగా మారుతున్న క్రమంలో చాలా వరకు మీకు డ్రాపింగ్ అనేది జరిగేది. ఇక్కడ మీరు గమనించవచ్చు, తోటలో మీరు గమనించి కింద భాగంలో మీరు గమనిస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, రైతులు ఇక్కడ జస్ట్ రెక్క విడిగినటువంటి రేకులు మాత్రమే ఉన్నా కానీ ఎక్కడే కానీ మీకు మీరు గమనించవచ్చు, తోట మీరు చూసుకుంటే చెట్టు కింద ఎక్కడే కానీ పిందె రాలేదు. జస్ట్ కేవలం మనకు ఆకు పూతకు సంబంధించినటువంటి రెక్కలు మాత్రమే విడగడం అనేది జరిగింది. సో ప్రతి ఒక్క రైతు సోదరుడికి చెప్పడం ఏంటంటే, మీరు బత్తాయి పండిస్తున్నటువంటి క్రమంలో మీ తోటలో చెట్లు చనిపోతున్నా కానీ, అదేవిధంగా మీ చెట్లు కాపు సరిగా పట్టించుకోలేకపోయినా కానీ, అదేవిధంగా బత్తాయి పంటలో పాటించవలసిన పద్ధతులు కానీ ఏవైనా కానీ మీరు తెలుసుకోవాలంటే Srion కంపెనీకి సంప్రదించవచ్చు. మరి ఒకసారి Srion కంపెనీ సంబంధించినటువంటి అంటే ఇందాక సార్ గారు మొత్తం వాడింది కూడా Srion కంపెనీ వారి సలహాలు, వారి సూచనలు, వారి ఉత్పాదనలతో ఈ యొక్క తోటని పండించడం జరుగుతూ ఉంది. సార్ మీరు చెప్పండి, తోటి రైతు సోదరులకు బత్తాయి పండించేటువంటి అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో బత్తాయి ఇప్పుడు లక్షల ఎకరాల్లో పండిస్తారు. బత్తాయి పండించే రైతులకు మీరు అంటే గత సంవత్సరం Srion కంపెనీ మందులు మీ చిన్న తోటకు వాడారు, అదేవిధంగా ఈ సంవత్సరం వాడుతున్నారు. ఒక రైతు సోదరుడిగా మీరు మీ తోటి రైతు సోదరులకి, బత్తాయి రైతు సోదరులకు Srion కంపెనీ గురించి మీరు ఏం చెప్తారు సార్?
Srion కంపెనీ ఈ బత్తాయి చెట్లకు బ్రహ్మాండమైన పనిచేసింది. ముఖ్యంగా ఏమంటే రైతులు ఈ కంపెనీ వాడితే మటుకు 100% మనకు క్రాప్ వస్తుంది, పూత పిండి కూడా దిగుబడి కూడా.
దిగుబడి
ఇప్పుడు నాకు ఈయన ముందు నేచర్కి ఇచ్చినప్పుడు ఇదే చెట్లు 60 టన్నులు అయినాయి. ఈసారి దాదాపు 100 టన్నుల పైన అవుతాయి. ప్రతి చెట్లు ఒక 100 టన్నుల పైన అవుతాయి. ఇంతవరకు నేను ఆ 100 టన్నులు చూసిందే లేదు. కేవలం ఈ సియాన్ కంపెనీ ఈ అడ్వైజర్ ద్వారానే ఈరోజు ఈ పంట
శ్రీయాన్ కంపెనీ ఉత్పాదనల ద్వారా జరిగింది.
ద్వారా జరిగింది.
సో
ముఖ్యంగా రైతులు ఇంకొకటి తెలుసుకోవాలి ఏమంటే, రైతులు ముఖ్యంగా చీనీ చెట్లకు ఎర్ర నల్లి అనేది నాకు ఎర్ర నల్లి అనేది చాలా తూర్లు చూసినా కానీ ఏ మందులు కొట్టినా పోవడం లేదు. 15 రోజులు కూతురు మందులు కొట్టినా నేను పరిచయం కాకుండా ప్రతి 15 రోజులకు కొట్టినప్పుడల్లా దాదాపు 60-70 వేలు అవుతుంది. దాదాపు ఎన్ని స్ప్రేయింగ్లు చేసిన అంటే దాదాపు 10 స్ప్రేయింగ్లు చేసిన ఎర్రనల్లి పోలే. ఈ రోజు ఈయన అడ్వైజర్ ఈ సియాన్ కంపెనీ తర్వాత ఎర్ర నల్లి అనేది ఇంతవరకు మా తోటలో పడడం లేదు.
ఎర్రనల్లి మీకు కంట్రోల్ అవ్వడానికి సార్ మీకు గుర్తు ఉండే ఉంటుంది, ఎర్రనల్లి మందులో కూడా నల్లి మందుతో పాటుగా ఈ జీనాన్ అనేటువంటి మందును మీరు గమనించవచ్చు. ఈ జీనాన్ అనేటువంటి మందును నల్లి మందుల్లో కలుపుకొని లీటర్ నీటికి 1.5 ml లేదా 2 ml చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే మీ నల్లి మందును పనితనాన్ని పెంచడంతో పాటుగా ఎక్కువ రోజులు నల్లి రాకుండా చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే నల్లి మీరు కొట్టేటువంటి నల్లి మందుల్లో ఈ జీనాన్ అనేటువంటి మందును కొట్టాలి. ఇంకొకటి మీకు సారు మీరు గమనించారో లేదో రైతు సోదరులు, ఈ వీడియోలో మామూలుగా వర్షం పడ్డప్పుడు చాలామంది రైతులు వర్షం పడిన 2 నుంచి 3 రోజుల వర్షం పడిన వెంటనే, అంటే స్ప్రే అయిపోయిన 1.5 గంటకో లేకపోతే అరగంటకో 15 నిమిషాలకు వర్షం పడ్డప్పుడు రైతు సోదరులందరూ ఏమనుకుంటున్నారు, వెంటనే మళ్ళీ మనం తిరిగి మందు కొట్టాలి, ఆ మందు పనిచేయదు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఫోలీఫ్లో అనేటువంటి ఒక టెక్నాలజీ, ఒక పేటెంట్ టెక్నాలజీ శ్రీయాన్ కంపెనీ వారు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క టెక్నాలజీ గొప్పతనం ఏంటంటే, ఒకవేళ మీరు పిచికారీ చేసిన తర్వాత మీరు ఒకవేళ వర్షం పడినా ఒక అరగంట గంట తర్వాత 2 గంటల తర్వాత వర్షం పడినా కూడా మీరు పిచికారీ చేసినటువంటి మందు యొక్క ప్రభావం అనేది మొక్క కోల్పోకుండా ఉంటుంది. అంటే మీరు పిచికారీ చేసినటువంటి 5 నిమిషాల నుంచే మీరు స్ప్రే చేసినటువంటి మందు పనిచేయడం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ వర్షం వచ్చినా కూడా మందు పనితనంలో ఎటువంటి తేడా ఉండదు. మరి ఒకసారి చెప్తున్నాను, ఈ యొక్క ఫోలీఫ్లో అనేటువంటి technology, patent technology Srion company వారు అందజేస్తున్నారు. ఈ టెక్నాలజీకి సంబంధించినటువంటి సాయిల్ హెల్త్ ప్రొడక్ట్స్ కావచ్చు, అదేవిధంగా సాయిల్ వరల్డ్ క్లాస్ న్యూట్రియంట్స్ ఉత్పాదనలు కావచ్చు, అదేవిధంగా ప్లాంట్ ఇమ్యూన్ ప్రొడక్ట్స్ కావచ్చు, మీరు కూడా వాడుకోవడం వలన మీరు ఇందాక చెప్పినట్టు సారు నల్లి మందులు ఎక్కువ కొట్టేవాళ్ళం, ఇప్పుడు నల్లి మందు కొట్టడం తగ్గింది. అదేవిధంగా చెట్లు ఇంతకుముందు విపరీతంగా చనిపోయేవి, ఇప్పుడు చనిపోవడం తగ్గింది. అదేవిధంగా విపరీతంగా పూత మాకు సరిగా ఎక్కువ రాలిపోతూ ఉండేది, ఇప్పుడు రాలిపోకుండా ఉండడం జరుగుతుంది. పూత రావడమే ఒక సమస్యగా ఉండేది, ఇప్పుడు మేము పూతని మంచిగా తెచ్చుకోగలుగుతున్నాం, పూతని పిందెగా మార్చుకోగలగడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క రైతు సోదరుడికి మరి ఒకసారి చెప్తున్నాను, మీ యొక్క బత్తాయి పంటలనే కాకుండా మీరు పండిస్తున్నటువంటి దానిమ్మ కావచ్చు, అరటి కావచ్చు, అదేవిధంగా తీగజాతి పంటలు కావచ్చు, లేదంటే కూరగాయల పంటల్లో కూడా శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు వాడుకోవచ్చు. మీరు పండించేటువంటి వ్యవసాయ రంగంలో ప్రతి పంటకి కూడా మీరు ఈ శ్రీయాన్ కంపెనీ వారి ఉత్పాదనలు, అదేవిధంగా వారి సలహాలు సూచనలతో ప్రతి ఒక్క పంటను కూడా ఇందాక చంద్రశేఖర్ రెడ్డి సార్ చెప్పినట్టుగా మీరు పండిస్తున్నటువంటి దిగుబడి కంటే ఇంకా ఎక్కువ అత్యధిక దిగుబడులు సాధిస్తూ రైతాంగం ముందుకెళ్లాలనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మరొకసారి చెప్తున్నాను, ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన నేల, మన నీరు, మన గాలి, మన పైరు మరియు మన ఆరోగ్యం రక్షించేటువంటి బాధ్యత ఎవరిది అంటే గనక తన వంతు భాగంగా మేము సైతం అంటూ శ్రీయాన్ కంపెనీ వారు కూడా ముందుకొచ్చారు. శ్రీయాన్ కంపెనీ వారి యొక్క ముఖ్య ఉద్దేశమే ఈ ఉద్దేశం. అదేవిధంగా దీంతో పాటుగా ప్రతి ఒక్క రైతు సోదరుడిని, అదేవిధంగా ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా దీని గురించి ఆలోచించి అందరూ కూడా సమాజం యొక్క అభివృద్ధితోనే పాటు మన అభివృద్ధి అనేది సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరు గమనించుకొని ఈ యొక్క ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మంచి పంటలు, మంచి దిగుబడితో, మంచి సుఖ సంతోషాలతో, ఆర్థికంగా అన్ని విషయాల పరంగా సక్రమంగా ఉండడం కోసమే ఈ యొక్క శ్రీయాన్ కంపెనీని తీసుకురావడం జరిగింది. శ్రీయాన్ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా. సో మరి ఒకసారి చెప్తున్నాను, ఒకవేళ మీరు కూడా మీ యొక్క బత్తాయి పంటల్ని కాకుండా అన్ని పంటలను పండించుకోవాలనుకుంటే కనుక వారి సలహాలు, వారి ఉత్పాదనలు పొందాలనుకుంటే 9390421079 అనేటువంటి నంబర్కి మీరు కాల్ చేసి మీ యొక్క విలువైన మీ యొక్క పంటల్ని కూడా ఇంత అద్భుతంగా పండించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు. Thank you sir. మీ యొక్క రైతు సోదరులకి విలువైన సమాచారాన్ని మీరు అందించారు. మీతో పాటుగా మిగతా రైతు సోదరుల యొక్క బాగోగుల గురించి కూడా మీరు మాట్లాడారు. చాలా ధన్యవాదాలు. Thank you sir. Thank you.